Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పద్నాలుగు ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి సాయంకాలం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత నవమి తిథి వచ్చింది. చిత్తా నక్షత్రం రాత్రి పది గంటల ఆరు నిమిషాల వరకు ఉంది. ఆదివారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే పద్మయోగం ఉంటుంది. ఈ పద్మయోగం ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా పద్మయోగం వల్ల ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మిథున రాశిలో బుధుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయడానికి అనుకూలం. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం ప్రయత్నించడానికి అనుకూలత ఉంది. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి బలం ఉంది. రాజకీయ రంగంలో కొత్త కొత్త పథకాలు రచించడానికి బలం ఉంది. అలాగే చిత్తా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు వీటి కొనుగోలు అమ్మకాలకు సంబంధించి చర్చలు చేసుకోవటానికి బలం బాగుంది. రియల్ ఎస్టేట్ పరంగా మంచి మంచి చర్చలు చేసుకొని డీలింగ్స్ చేసుకోవటానికి కూడా బలం చాలా బాగుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు చిత్తా నక్షత్రం ఉంది కాబట్టి కొత్త కొత్త వస్త్రాలు ధరించడానికి అనుకూలం. పన్నెండు రాసుల వాళ్ళు పెయింటింగ్ రిలేటెడ్ కోర్సుల్లో జాయిన్ అవ్వటానికి ఈరోజు నక్షత్రం బాగా పనిచేస్తుంది. గర్భాధానం కార్యక్రమానికి కూడా చిత్తా నక్షత్రం మంచిది. అలాగే అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్త కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా చిత్తా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి అనుకూలం. అలాగే కొత్త వాహనాలు మొదటిసారి వినియోగించడానికి కూడా చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. వాహనాలు కొనటానికి, అమ్మటానికి కూడా ఈ నక్షత్రం బాగా సహకరిస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఈ నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అదేవిధంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చిత్తా నక్షత్రం అనేది విశేషంగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లి పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులు జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల వల్ల పోయిన ధనం మొత్తం తిరిగి వస్తుంది. అంటే మీరు పోగొట్టుకున్నటువంటి ధన కనక వస్తు వాహనాలు ఏమైనా సరే బంధువుల యొక్క సహాయ సహకారాల వల్ల లేదా మిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల ఈరోజు అందిపుచ్చుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బంధుమిత్రుల సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాల వల్ల ధనపరంగా మంచి ప్రయోజనాలు పొందటానికి వృషభ రాశి వాళ్ళకు బలం ఉంది. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. అంటే విలువైన వస్తువులు, విలువైన వాహనాల భద్రత పట్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అలాగే బండి పోగొట్టుకోవటం, కారు పోగొట్టుకోవటం ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈరోజు మిథున రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. బండి కారు విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే బంధుమిత్రుల సమాగమము ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళు బంధుమిత్రులను కలుసుకొని వాళ్ళతో విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. బంధువుల యొక్క సహాయ సహకారాల వల్ల, మిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల కష్టసాధ్యమైన పనులు సులభంగా పూర్తి చేసుకోవడానికి సింహరాశి వాళ్ళకి ఈరోజు బలం బాగుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు ప్రారంభమవుతున్నాయి. ద్వితీయంలో చంద్రుడు బ్రహ్మాండంగా శుభ శుభ ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి ఆర్థిక పరంగా కన్యారాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులన్నీ తొలగిపోయి కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేయాలి. అలాగే కొన్ని ఆపదలు కూడా తులారాశి వాళ్ళకి సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆకస్మిక ఆపదలు ఎదురైనప్పటికీ మనోధైర్యం కోల్పోకుండా ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ధనుసు రాశి వాళ్ళకి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి అనుకూలతలు అందిపుచ్చుకోవడానికి ధనుసు రాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. అలాగే ఈరోజు మకర రాశి వాళ్ళకి ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తాయి. ప్రతికూల ఫలితాలు అనేవి తగ్గిపోతాయి. పెద్ద పెద్ద జటిలమైనటువంటి సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకునే యోగం మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈరోజు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయటం వల్ల ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసుకోవటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా పూర్తిగా లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. వ్యాపారం కొత్తగా ప్రారంభించినా అది పరవళ్ళు దొక్కుతుంది. కాబట్టి వ్యాపార రంగంలో ఉన్న మీనరాశి వాళ్ళకి ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, కార్యసిద్ధి లభించాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈరోజు ప్రధానంగా ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రజపం చేసి కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం మహిషాసుర మర్దిన్యై నమః. ఇది మంత్రం. ఎందుకంటే ఈరోజు ఆషాఢ మాసం శుక్లపక్షం అష్టమి తిథి. ఇది మహిషాసుర మర్దిని అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఓం మహిషాసుర మర్దిని అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చదువుకుని వెళ్ళినట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో కొత్తగా డాక్యుమెంటేషన్లు చేయించుకోవటానికి బలం ఉంది. అదేవిధంగా బిజినెస్ పరంగా ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్ చేయటానికి రవిహోర చాలా మంచిది. అలాగే ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేసుకోవటానికి, అప్లికేషన్లు రాయటానికి రవిహోర చాలా మంచిది. సాహస కార్యాలు, అడ్వెంచరస్ పనులు చేయటానికి రవిహోర మంచిది. ప్లీడర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. అలాగే చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవి నడపాలన్నా కూడా రవిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.